ఇవి లోటస్ గింజలు అనమాట. చెరువులో ఉంటాయి కదా తామర పువ్వులు, వాటి గింజలు. ఈ బ్లాక్ గున్నవి ముదిరిపోయేవండి. ఒకసారి ఒలిచి చూద్దాం లోపల ఎలా ఉంటుందని. పైన కొంచెం గట్టిగా ఉంటుంది, తీసి తీసాక ఇలా వైట్గా వస్తుందన్నమాట. దానిపైన ఒక చిన్న వైట్ పొర ఉంటుంది, అది కూడా తీసేయాలి. ఈ మధ్యలో గ్రీన్ కలర్ది తీసి తినాలండి, లేకపోతే మొత్తం చేదు అయిపోతుంది. ఇవి ఇవేమో లేతవి అనమాట. ఇదిగోండి ఇలా ఉంటాయి అన్నమాట. స్పాంజీ స్పాంజీగా లోపల గింజలు ఉంటాయి అన్నమాట. ఈ లోటస్ గింజలు ఇలా ఉంటాయి గ్రీన్గా. ఇవి మేము మార్కెట్కి వెళ్ళేటప్పుడు మాకు రోడ్డు పక్కన కనిపించాయి అన్నమాట. ఏంటయ్యి చూద్దాం, టేస్ట్ చూద్దాం, తీసుకుందాం, ఎలా ఉంటాయో చూద్దాం అనుకుంటే డజన్ ఇవి మాకు యాభై లెక్క ఇచ్చారనమాట. టేస్ట్ అయితే జీడిపప్పు, పచ్చి జీడిపప్పు తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇవి ముదిరిపోయినవి, సీడ్స్ చేద్దామని తీసాను, ఎండలో పెడుతున్నాను.